ఊర్లో ఒక దండోర వినిపిస్తుంది, రేపు ఉదయం ఎవ్వరూ ఏ పని చేయకూడదు, గ్రామములో ఉన్న ప్రతి వారు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ రాజు సముఖమున నిలబడాలి అని ఒక దండోర వినపడింది. రాత్రి పడుకునే ముందు అందరూ అనుకున్నారు, ఏం చేస్తాడో, రేషన్ బియ్యం పెంచుతాడేమో, పింఛన్ ఏమైనా ఎక్కువ చేస్తాడేమో, ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తాడేమో, రాజుగారు తన ప్రజల కొరకు ఏమైనా సంక్షేమ పథకాన్ని ప్రజల ఎదుట ప్రకటిస్తాడేమో అని ఆశగా చూస్తున్నారు అందరూ. ఈలోపు సడన్గా ఆశ్చర్యపోయే వార్త ఏంటంటే, ప్రజలందరూ రాజు సముఖముకు వచ్చి నిలబడగానే ఓ పెద్ద విగ్రహం కనపడింది. ఓకే, ఒకవేళ ఈ విగ్రహ ఆవిష్కరణ కోటానికి ఏమైనా పిలిచాడేమో అనుకున్నారు. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ ప్రతిమనే నమస్కరించాలి, ఆ ప్రతిమనే దైవంగా అనుకోవాలి, లేకపోతే అగ్నిగుండం సిద్ధంగా ఉంది, ఆ అగ్నిలో పడేస్తాను అని. సో అప్పటికప్పుడే రాజాజ్ఞ ప్రజల చెవులో పడింది. వెంటనే ప్రజలు ఒకరికొకరు చెవులు కొరుక్కున్నారు, అరే మనం ఇప్పుడు దాకా చేసిన భక్తి ఏమైంది, ఇప్పుడు దాకా ఉన్న మన విశ్వాసాలు ఏమైపోయినాయి, మన ఆరాధనలు ఎలా వదిలిపెట్టాలని ఒకరికొకరు చెవులు కొరుక్కుంటా ఉన్నారు. ఈలోపు గంట మోగనే మోగింది, సాగిలపడి నమస్కరించాలి అని చెప్పిన మాటకు లోబడిన వారు, విగ్రహ ఆ ప్రతిమకు నమస్కరించాలని అనుకున్న వారు వెంటనే సాగిల పడ్డారు. ఏ రోజైతే యేసయ్యను నమ్మారో ఆ రోజే వాక్యమనే బీజం మనసులో పడిందో, విశ్వాసం అనే బీజం మనసులో పడిందో, అది దినదినము దినదినము ఆవగింజగా మారి అది వృద్ధి చెందుతూ మహావృక్షమై ఆ ముగ్గురిలో పెరిగి పెద్దదైంది. వారు సాగిల పడలేదు. హల్లెలూయా. ఇప్పుడు సాగిల పడిన ఆ ముగ్గురు దగ్గరికి మనం వెళ్దాం. బాయ్, ఇంతమంది సాగిల పడ్డారు కదా, మీరు ముగ్గురు ఎందుకు సాగిల పడలేదు? మనం అడుగుదాం. వాళ్ళు ఏమని సమాధానం చెప్తారు? వెంటనే వాళ్ళ నోట వచ్చే సమాధానం ఇదే, మేము ఏ రోజైతే దేవుణ్ణి విశ్వసించామో, దేవుణ్ణి నమ్మామో, ఆ విశ్వాసం మా గుండెల్లో ఇంకా ఉంది. ఆమేన్. మా పితరులు ఎలాగైతే విశ్వాసమును బట్టి రాజ్యాలను జయించారో అది మాలో ఉంది, కాబట్టి మేము సాగిల పడం. ఇప్పుడు సాగిల పడ్డ వాళ్ళని లేపి తట్టిరే, లే పైకిలే, బొమ్మకి ఎందుకు నమస్కారం పెడుతున్నా, నీకు తెలీదా బొమ్మ అని, అది రాతి విగ్రహం అని నీకు తెలీదా, దానికి ఎందుకు నమస్కారం చేశావు అంటే వాడు వెంటనే ఏమంటాడంటే, అయ్యా భయమేసింది అయ్యా, రాజుగారితో పెట్టుకుంటే ఇంకా మా ఆధార్ కార్డు చినిగిపోద్దయ్యా, మా రేషన్ కార్డు చినిగిపోద్దయ్యా, రాజుగారితో పెట్టుకొని మేము బతికి బతకగలమా, బ్రతకగలమా, రాజుగారితో పెట్టుకొని మా పనులు జరుగుతాయా, భయమేసింది, చంపేస్తాడేమో, కొరడా దెబ్బలకు అప్పగిస్తాడేమో, చెరసాల్లో వేస్తాడేమో, భయమేసింది. ఈరోజు దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, విశ్వసించిన వాడు భయపడడు. ఆమేన్.
విశ్వాసం నీ గుండెల్లో ఉంటే, నువ్వు నిజంగా యేసయ్య దేవుడని విశ్వసిస్తే ఏ కారణమైనా నిన్ను కలవర పెట్టదు. ఈ మాటను జాగ్రత్తగా మీరు గమనించండి. విశ్వాసం నీ గుండెల్లో ఉంటే నువ్వు కలవర పడవు. నీ హృదయంలో కలవరం వస్తుంది అంటే ఆ విశ్వాసం ఇంకా నీ గుండెలో వృద్ధి చెందల. మనం ప్రభువుని నమ్ముకున్నాం, ఆరాధన చేస్తున్నాం, భక్తి చేస్తున్నాం, ప్రయాసపడి అనేకులకు స్వస్థతను ప్రకటిస్తున్నాం, సువార్తను ప్రకటిస్తున్నాం, దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తున్నాం, మారు మనసును ప్రకటిస్తున్నాం. కానీ నీ గుండెల్లో విశ్వాసానికి సంబంధించిన తాలూకు ధైర్యం మాత్రం నీ గుండెల్లో లేదు. ఒకసారి గట్టిగా చేతులు తెలలు చెప్పండి. ఇప్పుడు మనం అందరం దేవుణ్ణి నమ్మాం. ఎంతవరకు నమ్మాం? అగ్నిగుండాల్లోంచి కాపాడే దేవుడని నమ్మాం, సింహాల బోన్లోంచి కాపాడే దేవుడని నమ్మాం, చెరసాల్లోంచి విడిపించే దేవుడని నమ్మాం, మరణంలోంచి దాటించే దేవుడని నమ్మాం. నమ్మామా నమ్మలేదా? గట్టిగా నమ్మారా? ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి చెరసాలు వేశారు అనుకో, ఈ నమ్మకం ఎట్టే ఉంటుందా? కొంచెం బ్యాలెన్స్ తప్పుతుందా? ఇట్లా వెనక్కి ముందుకు వస్తుంది కదా. ఏదైనా ఒక ప్రమాదం జరిగిందనుకో, ఎవరైనా మిమ్మల్ని అభ్యంతరపరిచారు, ఆటంకపరిచారు అనుకో, భయం వస్తుందా రాదా? భయంకరమైన రోగం సడన్గా చెప్పేశాడు డాక్టర్, అమ్మా అయిపోయింది నీ చాప్టర్ క్లోజింగా, ఎత్తబాటు దగ్గరకు వచ్చేసింది అన్నాడు అనుకో, మీ గుండెలు ఏమొస్తుంది? అర్జెంట్ పాస్టర్ గారి ఇంటికి రావాలి, కోటం పెట్టాలి. ఏం కోటం? స్వస్థత కోటం. ఎందుకని? భయం. డాక్టర్ చెప్పాడు ఏమైంది? ఆ భయము ఏ విశ్వాస గుండెల్లోకి వస్తుందో వారిలో విశ్వాసం పరిపూర్ణం అవ్వలేదంట. అలాంటి భయంకరమైన సమస్యను హృదయంలోకి తీసుకున్నా కూడా కలవరపడని వ్యక్తి విశ్వాస వీరుడు. ఆమేన్. ఇప్పుడు ఆలోచన చేయండి, ఎన్నిసార్లు మీరు కలవరపడ్డారు దేవుణ్ణి నమ్మిన తర్వాత? ఉద్యోగ విషయంలో ఆలస్యమైతే, ఆరోగ్య విషయంలో ఆలస్యమైతే, పిల్లల విషయంలో ఆలస్యమైతే, ఇల్లు కట్టే విషయంలో ఆలస్యమైతే, పెళ్లి చేసే విషయంలో ఆలస్యమైతే, అనుకున్నది జరగకపోతే, ఏదైనా నువ్వు ప్రారంభించాలని ప్రయత్నం చేసి కాస్త ఆలస్యమైతే ఎన్నిసార్లు నువ్వు భయానికి గురయ్యావు? భయపడ్డావు అంటే నీ గుండెల్లో విశ్వాసం లేదు. దేవుడు చెప్తున్నాడు, విశ్వాసము ద్వారా వారు రాజ్యాలను జయించారంట. నిజంగా కత్తి పట్టలేదు, యుద్ధం చేయలేదు, గుర్రాలు లేవు, రథాలు లేవు, సైన్యం లేదు, కానీ విశ్వాసం ఉంది. ఆమేన్. గట్టిగా చెప్పు హల్లెలూయా.
ఒకవేళ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ముగ్గురు రాజులు బబులోను రాజ్యాన్ని జయించి చెరపట్టి నెబుకద్నెజరుని మట్టి కరిపించి, నెబుకద్నెజరు మా దేవుడు ఎంత గొప్పడో, నీ మీద యుద్ధానికి వచ్చినప్పుడు నా సైన్యం చిన్నది, కానీ మిమ్మల్ని స్వాధీనం చేసుకోవడానికి నా దేవుడే యుద్ధం చేశాడు, నీ సైన్యాన్ని మట్టి కరిపించాడు అని బల్లగుద్ది చెప్పేంత యుద్ధం లేదు అక్కడ. జస్ట్ విశ్వసించారు అంతే. రాజు రాజ్యం మొత్తం స్కిప్ అయ్యి ఇటు వచ్చేసారు. ఆమేన్. ఎంత గొప్ప యుద్ధం అండి ఇది. ఒకసారి మీరు ఆలోచన చేయండి. మామూలుగా అయితే యుద్ధం చేసి మెడగబెట్టి నాలుగేసి మా దేవుడు గొప్పడు అని చెప్పాలి. దావీదు అట్నే చెప్పాడు, సొలొమోను అట్నే చెప్పాడు, యెరొబాము అట్టే చెప్పాడు, అబ్రహాం అట్టే చెప్పాడు, ఏలియా అట్లే చెప్పాడు, మన పితరులు అట్లే చెప్పారు. కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏం మాట్లాడాల, విశ్వసించారంతే. రాజ్యం రాజ్యం. నెబుకద్నెజరు అంటారు, దానియేలు దేవుడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు. హల్లెలూయా. రాజ్యాన్ని జయించారా? జయించలేదు చెప్పండి. దేంతో జయించారు? ఆహా, ఇదే విశ్వాసం ప్రతి విశ్వాసి గుండెల్లో ఉంటే అపవాదం జయించలేమా?